కూడా సాయం చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. కానీ ఈ సమయంలో మేము చెప్పేది ఏంటంటే, మీరు ఏ దేవుడిని అయితే నమ్ముకున్నారో దేవుడి మీద ఆధారపడండి. దయచేసి ఆడమాకండి అమ్మా, ధైర్యంగా ఉండండి అమ్మా. కొంతమందికి మేము ఖచ్చితంగా మా తరపున కొంత సహాయం అందిస్తాము. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ చాలా మంది ఇక్కడ కూర్చొని ఉన్నారు, మహిళలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. చెప్పండమ్మా, మీరు ఇక్కడ
ఏం చెబుతామండి, ఇంట్లో కొత్త బట్టలు కూడా తెచ్చుకోలేదండి. బట్టలు కూడా లేకుండా ఇంట్లో అన్ని సామాన్లు మొత్తం కొట్టుకుపోయి, మేము మగ మనిషి ఉండాలంటే కాళ్ళు అరిగిపోయి ఆయన పని చేయలేకపోతున్నాడు. ఒక నేనేం పోయేదో వ్యాపారానికి వెళ్ళేదానికి అన్నీ పోయినాయి. ఇంట్లో ఒక్క సామాన్ లేదండి మాది. మేము దేవుడి బిడ్డలమే, ప్రార్థన వాళ్ళమే. అసలు ఊళ్ళో ఒక కొట్టు లేదండి,
చూస్తున్నాం మనం ఇక్కడ హృదయ విదారకమైనటువంటి సంఘటనలు, వారి బాధలు, వారి కష్టాలు.
లేదండి.
కానీ మళ్ళీ సోదరు చెబుతుంది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను కూడా దేవుని బిడ్డనే. ఒక ఒక నమ్మకంతో, ఒక ఆశతో, లేదంటే ఒక ధైర్యంతో ఇక్కడ మేమందరం కూడా ఉన్నాము. దేవుడు మా పట్ల కనికరాన్ని చూపించాలని మరి వారు చెబుతా ఉన్నారు. ఖచ్చితంగా అమ్మా, నేను గుంటూరు సెయింట్ ఆగ్నేయ దేవాలయం నుంచి వచ్చాను. మా చర్చి తరపున మేము ఎంతో ప్రార్థన చేస్తున్నాము. ఇక్కడ మీకు ప్రభుత్వం వారు కూడా స్పందించి ఎంతో మంది ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ, తర్వాత పోలీస్ శాఖ వారు కానీ, రెస్క్యూ టీమ్ కానీ అందరూ ఎప్పుడు అహర్నిశలు ఇక్కడ మీతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు, ప్రభుత్వ అధికారులు. కానీ మా తరపున ప్రభుత్వం వారు చేసేంత సహాయం చేయలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత మేము కూడా ఇంటికి ఎంత అని ఫాదర్ గారు ఇక్కడ రేపల్లి ఫాదర్ గారు ఇక్కడే ఉంటారు, ఎంతో కొంత మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికంటే కూడా మేము ఇచ్చింది ముఖ్యంగా మీ బాధలు విని మీ మొరల్ని దేవునికి సమర్పించి మీ కొంత ధైర్యాన్ని ఇవ్వడానికి, దేవుడి భరోసాని ఇవ్వడానికి వచ్చాము. మీ పేరమ్మా? శారమ్మ.
శారమ్మ.
మీ పేరమ్మా?
మా పేరు మామూలుగా లక్ష్మి అండి.
లక్ష్మి. సో మీరు ఈ ఇదంతా కూడా మీ సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకున్నారు,
అంతా
సామాన్లు అసలు ఏం తేలేదండి,
వదిలేసే
అసలు సామాన్లు తెచ్చుకుంటా కూడా
మామూలుగా వచ్చి అన్నీ అక్కడే తెచ్చేసాం.
అంటే ఏ క్షణాన ఏం జరిగిద్దో అని భయంతో మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు.
అదే ఓ మన రోజులు వచ్చేసాం అంతే. అంతేగాని మాకు అసలు సామాన్లు ఏం తేలే. కాకపోతే కట్టుబట్టలతోటి ఏదైనా అవసరమైన కొద్దిగా పడుకోవటానికి అవి తెచ్చుకున్నాం సాపాయి.
మీ పేరమ్మా?
సిరి.
సిరి. ఇక్కడ చిన్నారి పాప సిరి ఉంది. ఏ క్లాస్ చదువుతున్నానన్నా? పాప సిరి సిక్స్త్ క్లాస్ చదువుతుంది.
తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయాడండి.
ఈ పాపకి ఆ తల్లిదండ్రులు ఇద్దరు లేరని చెప్తున్నారు.
తల్లిదండ్రులు కూడా లేరు, తల్లి కూడా చచ్చిపోయింది.
సిరికి ఇప్పుడే మేము కొంత సహాయాన్ని అందిస్తాము ఇక్కడ ఈ సమయంలోనే.
తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారండి,
ఆ శారమ్మ గారు చెబుతున్నారు ఈ ఈ పాపకి తల్లిదండ్రులు ఇద్దరు లేరని, కానీ మేమున్నాం.
ఇద్దరు లేరండి. తల్లి చచ్చింది, తండ్రి
ఏమా నువ్వు అదేం ఆలోచన చేయొద్దు, ధైర్యంగా అన్నారు. సిరి నవ్వు, please smile Siri, very good. Siri నవ్వుతుంది.
చెప్పలేని ఆనందం, హోయ్ గుప్పుమంది గుండెలోన.
We are so happy that we can see the smile on Siri's face. ఇక్కడ మనం ఇంకా చూస్తున్నాం, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ సామాన్లు కావచ్చు, అన్ని ఇల్లు వదిలేసేసి కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చి ఉన్నారు. అయితే ఇక్కడ ఒక ఉదయ వృధాకమైనటువంటి బా బాధలు, కష్టాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఎంతో మంది ఇంకా చిన్న పిల్లలు, ఇంకా చాలా మంది చిన్న పిల్లలు స్కూల్, నాకు తెలిసి అయితే ఈ స్కూల్ బుక్స్ కూడా ఇంట్లో వదిలేసి మొత్తం నానిపోయి తడిసిపోయి ఉంటాయి. చూడండి, అయినా అయినా కానీ వీరందరూ కూడా మరి సంతోషంగా ఆనందంగా ఉన్నారు చిన్నారి బిడ్డలు. ఇప్పుడే మనం సిరి గురించి విన్నాం. సిరికి అమ్మ నాన్న ఇద్దరు లేరు, కానీ మేమున్నాం. నేను మాట ఇచ్చిన విధముగా ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది వరద సహాయం కాదు, తన చదువుకి ఇంకా మేము కొనసాగిస్తాం స్కాలర్షిప్ లాగా సిరికి. సిరి, నీ డీటెయిల్స్ తీసుకుంటాము. ప్రజెంట్ అయితే నీ ఎడ్యుకేషన్కి ఇది మాత్రం వరద సహాయం కాదు. ఎందుకంటే తను చదువుకుంటే, చదువుకొని పైకి వస్తే తన జీవి తన కాళ్ళ మీద తను నిలబడగలదు అనేటువంటి ఒక భరోసాతోటే, తన జీవితాన్ని తను చక్కగా జీవించగలదనే భరోసాతోటే ఈ ఎడ్యుకేషన్ సహాయం చేస్తున్నాం. Siri, this is for your education. దాన్ని హ్యాపీగా ఉన్నావా?
Happy sir.
సంతోషంగా ఉన్నావా? చెప్పు, బాగా చదువుకుంటావా?
చదువుకుంటాను సార్.
చెప్పు, గట్టిగా చెప్పాలా?
చదువుకుంటాను సార్.
చదువుకుంటా. Okay, right, all the best నాన్న, గాడ్ బ్లెస్ you.
వీళ్ళ అమ్మ లేదండి, చనిపోయింది. వీళ్ళ నాన్న పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు.
ఏం పేరు? అమ్మాయి పేరు ఏం పేరు?
నీ పేరేంటి చెప్తే?
భవిత.
భవిత.
ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు, వీళ్ళ అక్క
ఎన్ని క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Fifth class.
Fifth class చదువుతున్నావు. మీ డాడీ ఏం చేస్తుంటారు?
ఆయన పెళ్లి చేసుకున్నారు.
ఇప్పుడు నువ్వు నిన్ను పెంచుతున్నారు?
మా అమ్మ.
వాళ్ళ నాయన,
మీ మీ మామ పెంచుతుంది నిన్ను.
మా మామ.
సరే, నీకు కొంత ఎడ్యుకేషన్ కి చేస్తాము.
వాళ్ళ నాన్నమ్మ.
ప్లస్ ప్రజెంట్ నీకు కొంత డ్రెస్ కొనుక్కో, కొనుక్కుంటా డ్రెస్. సో ఏం పేరు నీ పేరు?
ఇదిగో ఈ పిల్లండి,
భవిత.
భవితకి డ్రెస్కి మాత్రమే సహాయం చేస్తాం.
వీళ్ళిద్దరండి.
దాన్ని రెట్టింపు చేసేవాళ్ళు దొరకాలంటే చాలా పెట్టి పుట్టాలమ్మా.
ఓకే నాన్న, జాగ్రత్తగా మంచి డ్రెస్ కొనుక్కో.
ఈ పాప.
ఓకే.